ఉచితాలు అనేటువంటి మాట ఇది నెగిటివ్ కోణంలో వాడటం అయితే తప్పండి.
ఓకే.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రజలకు ఇచ్చేటువంటి ఏవి ఉచితాలు కావు. మీరు గమనించండి, ఏమిటి? తిండి, బట్ట, అదేవిధంగా గూడు, అదేవిధంగా వాళ్ళకు కావలసినటువంటి విద్య, వైద్యం, ఈ 5 విషయాలు ప్రభుత్వాల యొక్క బాధ్యత, ప్రజల యొక్క రాజ్యాంగపరమైనటువంటి హక్కు ఇది.
గూడు, వైద్యం. హక్కు.
వీటికి ఇవన్నిటినీ ఉచితంగా వాళ్ళకి అందేటువంటి విధంగా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది.
ప్రభుత్వానికి.
ప్రభుత్వాలు ఇవేం చేస్తున్నాయి? ప్రభుత్వాలన్నీ కూడా వీటిని వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని అందించలేనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం వైపు నుంచి కొన్ని పథకాల రూపంలో అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
చేస్తున్నారు.
దాన్ని ఎన్నికల సమయంలో ఉచితాల కింద ప్రచారం చేస్తున్నారు.
రైట్.
ప్రజలకేమో ఉచితంగా దాన ధర్మంగా ప్రభుత్వాలు ఇవ్వటం లేదు. ఇది దాన ధర్మం కాదు, ప్రజలకు ఇచ్చే భిక్ష కూడా కాదు, ప్రజల యొక్క హక్కు కాబట్టి వాటిని ఇవ్వాల్సిందే.
రైట్.
అయితే ప్రజల యొక్క జీవితాలు ఆర్థికంగా పరిపుష్టత సాధించేటువంటి విధంగా, ఇప్పుడు మహిళలు, యువత వాళ్ళు ఆర్థిక సమృద్ధి సాధించేటువంటి విధంగా గన తయారు చేయగలిగితే వాళ్ళే ఆశించరు.
అవును,
మీ ప్రభుత్వం నుంచి ఆ పథకం కావాలి, ఈ పథకం కావాలని వాళ్ళే ఆశించేటువంటి పరిస్థితి ఉండదు.
అవసరం లేదు ఇక. కరెక్ట్.
కాబట్టి పవన్ కళ్యాణ్ యొక్క స్టేట్మెంట్ని ఈ దృష్టికోణంలోంచి చూడాలి అనేటువంటిది నా యొక్క ఉద్దేశం.